నా పేరు జయరాం, మీరు చూస్తున్న G9 News telugu. కన్నుల పండుగగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం ఐటీడీఏ కోట రామచంద్రపురం నందు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అధ్యక్షతన పిఓ శ్రీనుకుమార్, అధికారులు, ఆదివాసీ టీచర్స్ యూనియన్, ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించబడ్డాయి. కార్యక్రమంలో ట్రైబల్ స్కూల్స్, కాలేజెస్ నుండి వచ్చిన విద్యార్థులు, విద్యార్థినులు ట్రైబల్ సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలతో కన్నుల విందుగా నిర్వహించారు. అనంతరం అన్ని రంగాలలో రాణించిన వారికి ప్రోత్సాహకాలు అందించారు. ఈ కార్యక్రమంలో గోపాలపురం MLA Maddipati Venkataraju, collector Vetriselvi, joint collector Dhatri Reddy, ex DCCB chairman Karatam Rambabu, రాష్ట్ర జనసేన పార్టీ PAC chairman Ghantasala Venkatalakshmi, Eluru జిల్లా జనసేన పార్టీ ప్రెసిడెంట్ నారా శేషు, ఏలూరు జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, కార్యదర్శి గడ్డమనుగు రవి, ఐటీడీఏ PO Srinukumar, DD ITDA, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు, పోలవరం డీఎస్పీ సురేష్, ఆదివాసీ నాయకులకు, సంఘాలు, ఎన్టీడీఏ కూటమి ప్రెసిడెంట్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏయ్! సత్తి, పట్టుకో, పట్టుకో. సత్యనారాయణ, ఒకసారి పట్టుకో. Salute. Order. Thank you, sir.
ఎమ్మెల్యే గారికి, గౌరవ ప్రజాప్రతినిధులకి, అధికారులకి, అందరికంటే ముఖ్యంగా మా గిరిజన కుటుంబ సభ్యులకి నా నమస్కారం. ఏజెన్సీ ప్రాంతం అన్నా, గిరిజన ప్రాంతం అన్నా, నాకు కానివ్వండి, ఎస్పీ సార్కి కానివ్వండి, ఎంతో ఎంతో మాకు మమకారం ఈ ప్రాంతం అంటే. ఎందుకంటే మా ఆంధ్రప్రదేశ్కి వచ్చినాక మా ఫస్ట్ పోస్టింగ్ ఏజెన్సీ ప్రాంతంలోనే ఇద్దరం చేశాము, పాడేరులో, చింతపల్లిలో. అప్పుడు ప్రాంతంని తిరిగి అక్కడ పని చేస్తుంటే కొన్ని కొన్ని గమనించాం మేము. ఏమంటే, గిరిజన ప్రదేశాలలో చక్కటి అందమైన ప్రకృతి ఉంటుంది, అలాగే అందమైన చిరునవ్వులతో అందరూ మాతో మాట్లాడతారు. అలాగే చిన్న పని, చిన్న పని మేము మీకోసం చేస్తే, ఒక్క వంతు మేము మీకోసం చేస్తే, 1000 వంతులు మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, మాకు ప్రేమనిస్తారు. ఇది మేము ఆల్రెడీ చూసాము పాడేరులో ఉన్నప్పుడు. ఇక్కడ ఏలూరులో పోస్టింగ్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఐదు
కొంచెం డౌట్ఫుల్గానే వెళ్ళాను. మరి ఈరోజు దిగగానే అసలు ఏంటి ఎనర్జీ, ఎంతమంది ఉన్నారు, ఎంత పెద్ద ఫెస్టివల్ చేస్తున్నారు. టైం ఏంటి ఇప్పుడు? 3 ఓ క్లాక్. మీరు 10 ఓ క్లాక్ స్టార్ట్ చేసి ఉన్నారు. ఏం ఎనర్జీ లెవెల్ మీ అందరికీ? ఎవరు మీ అందరూ? ఏం తింటున్నారు? That is the first doubt. ఏం డాన్స్ చేస్తున్నారు? అసలు డాన్స్ ఏ రాని నన్ను కూడా దింపి డాన్స్ చేపిస్తున్నారు మీ అందరూ. So thank you very
నమస్కారం. అందరూ సాయి మిందిరే? సాయి మిందిరే? క్యాష్ కాటం. అందరూ సాయి మిందిరే? నేడు ముఖ్యంగా మీ అందరికీ కూడా ఆదివాసీ ప్రపంచ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. అలాగే నేడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఐటీడీఏ కొత్త కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగే టీడీపీ కన్వీనర్ మొరగా సీని గారికి, అలాగే ఆదివాసీ కమిటీకి, అలాగే ఆదివాసీ ముద్దు బిడ్డకి, అక్కకి, అన్నకి, తమ్ముకి, ప్రతి ఒక్కరికి కూడా, అలాగే అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నా. నేడు ముఖ్యంగా నన్న చాలా తిరిగి వస్తాను, కానీ మన నాయకులకే తిరుగుతారు. మళ్ళా టైం కూడా తక్కువ ఉంది కాబట్టి నన్న ఒక 2 నిమిషాలు తిరిగి ముగిస్తాను. ముఖ్యంగా మన నియోజకవర్గతే ఆదివాసీకి సంబంధించి గిరిజన ప్రాంతం. అలాగే నేడు నన్న ఇగ్గ తిరిగి ఉందని ఇతుకు కేవలం మీ అందరి, అలాగే నేడు ఇక షెడ్యూల్ ప్రాంతం కనుక నేడు నన్న ఈ స్థానత మంజి మీ ముందు ఇలా తిరగడానికి అవకాశం కల్పిస్తా చట్టం కాబట్టి తప్పకుండా మీ అందరి బేగత్ కనుకుంటారు.
చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా అమలు తుంగిన బాధ్యత నన్న తప్పకుండా తీసుకుంటా. అలాగే నేను మీ 2 సంవత్సరాలే మీకు రోడ్డు కానీ, లోన్ కానీ, మీ అభివృద్ధి కానీ, ఐటీడీఏ కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి చేయని బాధ్యత నన్న తీసుకుంటా. మీ అందరు నమ్మితీరా? నమ్మితీరా? మీరు ఓటు వాటి గెలిపేసే దానికి తప్పకుండా న్యాయం తుంగనాకి నేడు ఐటీడీఏ కనీ విని ఎరగని రీతిలో తప్పకుండా అభివృద్ధి తుంగి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు కానీ, అలాగే మీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు అందిస్తున్నటువంటి ఏర్పాటు తుంగితాను. మీరందరూ కూడా ఇక నుంచి ఏ సమస్య వత్కైనా సరే ఐటీడీఏ ఒక రోజు వాడతాం. ఆ రోజు తప్పకుండా మీ పరుగు వెంటనే ఫోన్ ద్వారా ఆదరణ పనులు కూడా మీద అవి గత 10 సంవత్సరాల నుంచి కూడా మీకు కూడా అంత పరిస్థితి వేట పిల్లే వెంటనే మీ సమస్య వెంటనే పరిష్కారం తుంగినటువంటి బాధ్యత నన్న తీసుకుంటానని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మీకు బేదత్కు 70 యాక్ట్ చట్టం మీదకు, పీసా చట్టం మీదకు, వీటన్నిటి కొరకు కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. నన్ను కూడా ఇదివరకు ఉద్యమాన్ని కూడా మీతో పాటు పాల్గొన్నటువంటి మనిషిని కనుక రానున్న రోజుకి కూడా మీరు బేదత్కు ఆశిస్తుండారు. దాని గురించి ప్రత్యేకించి నేడు కలెక్టర్ గారి ముందరు, జేసీ గారి ముందరు ప్రత్యేకించి మేడం గారు మాకు ప్రత్యేకమైన ఐటీడీఏ నిధులు ఏదైతే ఉన్నాయో అవి మీకు కేటాయించినవి కాకుండా ఇంకా ఎక్కువ మాకు కేటాయించి మా ఏదైతే మా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించి వీటికి ప్రత్యేకమైన నిధులు ఇవ్వాలని నేను మిమ్మల్ని ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాను. అలాగే నేను అసెంబ్లీలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన వెంటనే ఇద్దరు కూడా ఒకటే మాట అన్నారు, బాలరాజు గారు మీకు ఏది కావాలన్నా సరే ఇమీడియట్లీ శాంక్షన్ చేయాలని తెలియపరచడం జరిగింది. వెంటనే 22 కోట్ల రూపాయలు రోడ్లు పోయడానికి మనకు శాంక్షన్ చేశారు. అలాగే ప్రత్యేకమైన పంచాయతీకి సంబంధించి ప్రత్యేకమైన నిధులు, సీసీ రోడ్లు కానీ, అలాగే డ్రైనేజీ వ్యవస్థ కానీ, లైట్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా మన ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో డ్యూటీ ప్రతి నారు కూడా మన శుభ్రంగా మందనడుగు తుంగనడుగు ప్రభుత్వం తీరు కూడా నన్న మున్నేటి తీసుకొస్తున్నా. తప్పకుండా ఏదైతే మన గిరిజన సమస్య మీదకు వీటి కొరకు అసెంబ్లీ అయితే తప్పకుండా తిరుగుతాను. తిరిగి ఆ సమస్యని కూడా పరిష్కారం తుంగనడుగు బాధ్యతను తీసుకున్నాను ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుందాం. అలాగే పీసా చట్టం ఉంది. పీసా చట్టం ప్రతి నాటే ప్రెసిడెంట్ మందవాలి, అలాగే వైస్ ప్రెసిడెంట్ మందవాలి. ఆ పీసా చట్టం అమలు తుంగ్తతే చట్టం కనుక తప్పకుండా ఆ చట్టతిని అమలు తుంగడానికి తప్పకుండా నా చర్య తీసుకుంటాను. అలాగే పోడు భూమి పట్టాకి ఇంజరే చాలా మంది నన్ను గెలిస్తే తగ నుంచి కూడా అనేక అప్లికేషన్స్ వాసందా, అవి కూడా కలెక్టర్ గారి దగ్గర తీసివేసి వెను వెంటనే బేదత్కు మీరు పోడు మెరికి మీకు సంబంధించి భూమి మిందకు ఇవన్నీ కూడా మీకు తక్షణమే ఈనాడు చర్య కూడా తీసుకుంటాం. అలాగే ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి బేదత్కు పోలవరం ప్రాజెక్టు నష్టపడుతున్నటువంటి గిరిజన